రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కొన్ని కోరికలపై జైళ్ల శాఖ అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది. మిథున్ రెడ్డి కోరిన సౌకర్యాల్లో కొన్ని నిబంధనలకు విరుద్ధం అంటోంది జైళ్ల శాఖ. ఇంతకీ మిథున్ రెడ్డి కోరికల్లో వేటిపై జైళ్ల శాఖ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది?
రాజమహేంద్రవరంలో ఉన్న మిథున్ రెడ్డి ప్రత్యేక సౌకర్యాలపై ఏసీబీ కోర్టులో విచారణ కొనసాగుతోంది. ఇప్పటికే ఆయన కోరిన ఇంటి భోజనం, టీవీ, మంచం, దిండు, దుప్పటి, cooler, western commode, water bottles, కాగితం, పెన్ను, వార్తాపత్రికలు, యోగా మ్యాట్, వాకింగ్ షూస్, మందులకు కోర్టు అనుమతించింది. ఎంపీగా తన విధులను నిర్వర్తించడానికి సౌకర్యాలు అవసరమని, నేలపై పడుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని ఆయన న్యాయవాదులు వాదించారు. దీనిపై విచారించిన ఏసీబీ కోర్టు ఆయన కోరిన చాలా సౌకర్యాలకు అనుమతించింది. అయితే ఇంటి భోజనం సరఫరా చేసేవారు అండర్ టేకింగ్ లెటర్ సమర్పించాలని కోర్టు స్పష్టం చేసింది. అయితే మిథున్ రెడ్డి కోరిన కోరికల్లో రెండింటిపై జైళ్ల శాఖ అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. జైల్లో ఇంటి భోజనానికి అనుమతించలేమని, అలాగే అటెండర్ సౌకర్యం కల్పించలేమని జైళ్ల శాఖ పేర్కొంది. అసలు జైలు మాన్యువల్లోనే ఖైదీలకు సహాయకుడు అనే పదమే లేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లింది జైళ్ల శాఖ. జైల్లో ఉన్న ఖైదీ ఎవరైనా తన పనులు తాను చేసుకోలేని పరిస్థితి ఏర్పడితే తీవ్ర అనారోగ్యం చెందినప్పుడు మాత్రమే ఆరోగ్య సిబ్బందిని సహాయకులుగా నియమించేందుకు అవకాశముందని, అంతే తప్ప ఎంపీ మిథున్ రెడ్డి అడిగినట్లుగా సహాయకుడిని నియమించడం సాధ్యం కాదని జైళ్ల శాఖ పిటిషన్లో పేర్కొంది.